అయితే మీకోసమే ఒక గుడ్ న్యూస్ ఉంది. ప్రముఖ ఆన్లైన్ షాపింగ్ వెబ్సైట్ అయిన ఫ్లిప్కార్ట్ మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ను తీసుకువచ్చింది. ఫ్లిప్కార్ట్ ఇప్పుడు బై బై సేల్ అని ఒక ప్రత్యేకమైన సేలు నడుపుతోంది. ఈ సేల్లో ఎలక్ట్రానిక్ వస్తువులపై భారీ డిస్కౌంట్లు ఇస్తున్నారు. ముఖ్యంగా స్మార్ట్ ఫోన్ల మీద ఆఫర్లు చాలా బాగున్నాయి. ఇందులో భాగంగా మోటరోలా కంపెనీకి చెందిన latest phone Motorola G fifty seven power five G mobile మీద ఊహించని డిస్కౌంట్ లభిస్తోంది. అసలు ఈ ఆఫర్ ఎలా ఉందంటే, దాదాపు పద్దెనిమిది వేల రూపాయలు విలువ చేసే ఈ ఫోన్ను మీరు కేవలం పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలకే కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఇది వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా కూడా ఇది నిజం. అయితే ఈ ఆఫర్ ఎలా పొందాలి మరియు దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటో మనమిప్పుడు వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ ఫోన్ అసలు రేటు గురించి మాట్లాడుకుందాం. మోటరోలా కంపెనీ ఈ G fifty seven power five G ఫోన్ను లాంచ్ చేసినప్పుడు దీని ధరను పదిహేడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలుగా నిర్ణయించింది. సాధారణంగా ఈ రేట్ అనేది మధ్యతరగతి వారికి కాస్త ఎక్కువగానే అనిపిస్తుంది. అయితే ఇప్పుడు ఫ్లిప్కార్ట్ సేల్లో భాగంగా ఈ ఫోన్ మీద డైరెక్ట్ డిస్కౌంట్ ఇస్తున్నారు. కంపెనీ వారు దీని మీద ఏకంగా ఇరవై రెండు శాతం తగ్గింపును ప్రకటించారు. అంటే పదిహేడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలున్న ఫోన్ను ఇప్పుడు పదమూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అమ్ముతున్నారు. అంటే మీకు నేరుగా నాలుగు వేల రూపాయలు తగ్గిపోతుంది. ఇది అందరికీ వర్తించే ఆఫర్. మీరు జస్ట్ ఫ్లిప్కార్ట్ ఓపెన్ చేసి చూస్తే మీకు ఈ తగ్గిన రేటు కనిపిస్తుంది. అయితే కథ ఇక్కడితో అయిపోలేదు. రేటు ఇంకా తగ్గించుకునే మార్గాలు కూడా ఉన్నాయి. మీరు ఆన్లైన్లో పేమెంట్ చేసేటప్పుడు కొన్ని సెలెక్టెడ్ బ్యాంక్ కార్డులు వాడితే ఇంకా ఎక్కువ లాభం పొందవచ్చు. ఉదాహరణకు, మీ దగ్గర Flipkart axis bank credit కార్డుంటే మీకు అదనంగా క్యాష్ బ్యాక్ లేదా డిస్కౌంట్ వస్తుంది. అలాగే ఎస్బీఐ క్రెడిట్ కార్డు వాడేవారికి కూడా ప్రత్యేకమైన ఆఫర్లు ఉన్నాయి. ఈ కార్డులు వాడి మీరు బిల్ పే చేస్తే దాదాపు పదహారు వందల యాభై రూపాయల వరకు తగ్గింపు లభిస్తుంది. దీనివల్ల ఫోన్ రేటు ఇంకా తగ్గి మీకు మరింత తక్కువగా వస్తుంది. కాబట్టి మీ దగ్గర గాని మీ ఫ్రెండ్స్ దగ్గర గాని ఈ కార్డులు ఉంటే వాటిని వాడటం మంచిది. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఈ ఫోన్ పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలకు ఎలా వస్తుందని డౌట్ మీకు రావచ్చు. దీనికి ముఖ్య కారణం ఎక్స్చేంజ్ ఆఫర్. మీ దగ్గర ఏదైనా పాత స్మార్ట్ ఫోన్ ఉందా? అది పక్కన పడేసి ఉంచారా? లేదా ఇప్పుడు వాడుతున్న పాత ఫోన్ బోరు కొట్టిందా? అయితే ఆ పాత ఫోన్ను ఇచ్చేసి మీరు ఈ కొత్త ఫోన్ను తీసుకోవచ్చు. ఫ్లిప్కార్ట్ వారు ఈ మోటరోలా ఫోన్ మీద భారీ ఎక్స్చేంజ్ ఆఫర్ ఇస్తున్నారు. మీ పాత ఫోన్ కండిషన్ బాగుంటే దానికి గరిష్టంగా పదకొండు వేల నాలుగు వందల రూపాయల వరకు ఎక్స్చేంజ్ వాల్యూ ఇస్తున్నారు. అంటే మీ పాత ఫోన్ విలువను కొత్త ఫోన్ రేటులో తగ్గించేస్తారు. కేవలం పాత ఫోన్ వాల్యూ మాత్రమే కాకుండా దీనికి అదనంగా ఎక్స్చేంజ్ బోనస్ కూడా ఇస్తున్నారు. సాధారణంగా ఎక్స్చేంజ్ వాల్యూ అంటే పాత ఫోన్ రేటు మాత్రమే ఇస్తారు. కానీ ఈ ఆఫర్లో భాగంగా ఆ పాత ఫోన్ వాల్యూ మీద ఇంకో వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా బోనస్ కింద ఇస్తున్నారు.